Hi hello friends, welcome back to Sunitha's Kitchen and vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఎలా ఉన్నారో నాతో కామెంట్లో తప్పకుండా షేర్ చేసుకోండి. సో దాదాపు 1 ఇయర్ అవుతుంది నేను వీడియోస్ అప్లోడ్ చేయక. మొత్తానికైతే 1 ఇయర్ తర్వాత ఒక స్పెషల్ వీడియోతో వచ్చేసాను. ప్రతి ఇయర్ అయితే మా దగ్గర పద్మశాలి సేవా సంఘం వాళ్ళు గెట్ టుగెదర్ జరుపుతారండి. సో అందులో భాగంగా వెళ్తున్నాము ఈసారి కూడా. లాస్ట్ 2 ఇయర్స్ అయితే కొన్ని కారణాల వలనైతే చేయలేకపోయారు. లాస్ట్ టైం వచ్చేసి యాదగిరి గుట్ట దగ్గర చేశారు, అది మీతో షేర్ చేశాను. మళ్ళీ 2 ఇయర్స్ తర్వాత ఈ రోజు చేస్తున్నారు. సో గెట్ టుగెదర్ అంటే ఇంకా వెళ్ళకుండా ఉండలేం కదా. అందరం సంవత్సరానికి ఒకసారి ఇలా కలుసుకోవడం అయితే చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. అందుకోసం అయితే ఎక్కడ ఉన్నా కూడా చాలా వరకు అయితే ఈ గెట్ టుగెదర్కి వెళ్ళడానికే ట్రై చేస్తూ ఉంటారు. మేము కూడా ప్రతిసారి వెళ్తున్నాము. అండ్ ఈసారి ప్లేస్ వచ్చేసి మాకు దగ్గరలోనే ఉన్న ఒక మంచి మామిడి తోటలో అరేంజ్ చేశారండి. సో అక్కడికి వెళ్తున్నాము. ప్రతి సంవత్సరం లాగానే ఈసారి కూడా గెట్ టుగెదర్లో ఏం చేస్తామంటే మార్కండేయ స్వామి పూజ చేస్తారు ఫస్ట్. అలాగే అందరం పరిచయ కార్యక్రమం వేదిక నడుస్తుంది. అలాగే అందరం లంచ్ చేసిన తర్వాత కబుర్లు చెప్పుకుంటాము. ఎందుకంటే 1 ఇయర్ తర్వాత కలుస్తాం కదా. అందరూ ఎలా ఉన్నారు, ఏంటి, ఎక్కడున్నారు, ఏం పిల్లలు ఏం జాబ్ చేస్తున్నారు అనేసి అలా మాట్లాడుకుంటాము. తర్వాత గేమ్స్ ఉంటాయండి. తంబోలా అందరికీ ఫేవరెట్ ఆ తంబోలా. సో ఆ తంబోలా ఆడితే వచ్చే మజానే వేరు. సో అది ఆడిన తర్వాత ఇంకా ఈలోపు సాయంకాలం అవుతుంది. ఇంకా అందరం తిరిగి ఇంటికైతే వెళ్ళిపోతాము. సో అది ఈరోజు మీతో షేర్ చేస్తున్నాను. అండ్ నేను వెళ్ళడం ఈసారి అయితే కొంచెం లేట్ అయిందన్నమాట. వెళ్ళేసరికి ఆఫ్టర్నూన్ అయిపోయింది. అందరూ వచ్చేసారు ఆల్మోస్ట్ నేను వెళ్ళేసరికి అయితే. అండ్ ప్రతిసారి లాగానే ఈసారి కూడా ఇంకా అందరు రిక్వెస్ట్ చేశారు వీడియో తీయమనేసి. ఇంకా నేను వెళ్ళినప్పటి నుంచి అయితే కొంచెం వీడియో కవర్ చేశాను. పూజ అయిపోయింది నేను వెళ్ళేసరికి. సో కొద్దిగా అయితే షేర్ చేస్తున్నాను. అందరు తప్పకుండా చూసి ఎలా ఉందో కామెంట్లో షేర్ చేయండి. మీరు కూడా ఇలాగే ఆత్మీయ సమ్మేళనం జరుపుకుంటారా అనేసి నాతో కామెంట్లో షేర్ చేసుకోండి. అండ్ మాది కూడా ఎలా జరిగిందనేసి కామెంట్లో షేర్ చేయండి.
Five is 100 rupees. First line, second line, third line, 100 rupees. Household first and 2 160 rupees. 160.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like
Second line is over. First and second line is over.
Harshit. Ramulu. Ramulu.
ఏ రాములు?
B
B Ramulu అంటే ఇంటి పేరు లేదా?
బుధారపు.
గోదావరిపురం. ఏ ఊరు? వరంగల్. ఎక్కడ?
మాట్లాడాను.
మాటేడ్. వరంగల్ ఇది ఇట్లా గట్టిగా ఉండాలి. వరంగల్ అంటే ఏందనుకుంటున్నా?
గట్టిగానే ఉన్నాం.
వరంగల్ కింగ్ ఉండాలి. First and second line.
చూపి, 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 చూపి.
Last line is third line.
Now the morning is the afternoon. We lay awake in bed.
వాగ్విలాసం మహేంద్రనీలద్యుతి కోమలాంగీం. మాతంగి కన్యాం మనసా స్మరామి. చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగశోణే పుండ్రేషు పాశాంకుశ పుష్పబాణహస్తే నమస్తే జగదేక మాతః.
సాదరారబ్ధ సంగీత సంభావన నీల నీల ప్రాసగొద్ద శూలి సనాతత్రికే సన్ముత్పుత్రికే శేఖరీ.
చూసారు కదా, తంబోలా ఆడిపించిన అంకుల్ ప్రతిసారి తంబోలా అంకులే ఆడిపిస్తారన్నమాట. ఇంకా ఆ అంకుల్కి కూడా తంబోలా అంకుల్, తంబోలా తాత అనేసి పేరు కూడా పెట్టేశారు. సో చాలా బాగా నవ్విస్తారు, మంచి ఎంటర్టైన్మెంట్ ఇస్తారన్నమాట తంబోలా ఆడేటప్పుడు. అలాగే ఇంకో అంకుల్ కూడా మంచి సాంగ్ అయితే పాడతారు, ప్రతి ఇయర్ పాడారు కదా. సో ఈ రోజు కూడా అలాగే ఒక మంచి సాంగ్ అయితే పాడారు. తర్వాత వచ్చేసి లంచ్ అండి. ఆల్ వెరైటీస్ ఉంటవి, చికెన్, మటన్, వెజ్, స్వీట్స్ అన్నీ అన్నమాట. అండ్ ఈరోజు ఫుడ్ కూడా చాలా బాగుంది, టేస్ట్ వచ్చేసి చూసారు కదా. సో ఇదండి ఈసారి మా ఆత్మీయ సమ్మేళనం ఇలా జరిగింది. మీకు ఎలా అనిపించింది అనేసి కామెంట్లో తప్పకుండా షేర్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే మర్చిపోకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching. Bye friends. మరొక మంచి వీడియోతో మళ్ళీ వచ్చేస్తాను. Bye.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine. We wanna chase the night, wanna dance to the light.